Hi, this is Rajesh Sharma. K C R గారు అధికారంలో ఉన్నప్పుడు ధరణి అనేది ఒక ఏమంటారు దాన్ని, జిందా తిలస్మత్ లాగా, సర్వరోగ నివారణలాగా చూశారు. కానీ అదే సర్వరోగాలకు కారణమైన పరిస్థితి చాలా చోట్ల చూసాం మనం. దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. నిజంగా సమస్యలు ఫేస్ చేసిన వారు వాడికి జెన్యూన్ సమస్యలు అనుకుంటారు. లేని వారు ఏమనుకుంటారంటే ఇది ప్రతిపక్షాలు పాలకపక్షం మధ్య ఒక ఆరోపణ ప్రత్యారోపణల పర్వం మాత్రమే అనుకుంటారు. సో ఆ లోతుపాతులకు మనం వెళ్ళదలుచుకోలేదు. కానీ కాంగ్రెస్ నాయకులు విపక్షంలో ఉన్నప్పుడు ధరణిని స్క్రాప్ చేసి, ఎందుకంటే ధరణి అనేది కొంతమందికి మాత్రమే ఉపయోగపడింది, మరి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మాత్రమే ఉపయోగపడింది. ఈవేళ అక్రమాలు జరిగాయి అన్నది కాంగ్రెస్ నాయకుల అభిప్రాయం. ఎన్నికల ప్రచారంలో భాగంగా దాన్ని విరివిగా ప్రస్తావించారు. ధరణిని స్క్రాప్ చేసి భూభారతిని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఇంకా చేయట్లేదు ఇంకా చేయట్లేదు అని చెప్పి చాలా విపక్షాలు మాట్లాడాయి. చాలా రకరకాల చర్చ ఉపచర్చలు జరిగాయి టీవీల్లో అక్కడ ఇక్కడ. ఇప్పుడు లేటెస్ట్గా గవర్నమెంట్ ఏం చేసిందంటే లాస్ట్ మంత్ నుంచి భూమి భారతిని రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు జిల్లాల్లో నాలుగు గ్రామాలను ఎంపిక చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు లేటెస్ట్గా దానికి సంబంధించి మరో కీలకమైన నిర్ణయం తీసుకుంది భూభారతికి సంబంధించి. ఆ నిర్ణయం ఏమిటి, దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, అవన్నీ నేను ఇవాళ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఈ కంటెంట్ కనుక నచ్చితే లైక్ చేయండి, నలుగురితో ఈ సమాచారాన్ని పంచుకునే ప్రయత్నం చేయండి. ఇక ఫ్యూచర్ సిటీలో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం ఇది తగిన సమయం. ఎందుకంటే Future City Development Authority already ఏర్పాటైంది. దానికి కమిషనర్గా శశాంక్ గారిని నియమించారు. అదే రకంగా దానికి చైర్మన్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. వైస్ చైర్మన్గా పురపాలక శాఖ మంత్రి వ్యవహరిస్తున్నారు. ఇలాంటి ఈ ఎఫ్సిడిఏ ఆధ్వర్యంలో నెక్స్ట్ జరగబోయే తంతు, దానికి సంబంధించిన కార్యాలయం ఏర్పాటు ప్రక్రియ నానక్రామ్గూడలో జరుగుతుంది. రెగ్యులర్ సిబ్బందిని ఒక ముప్పై ఆరు మందిని, అదే రకంగా కాంట్రాక్ట్ సిబ్బందిని ఒక యాభై మందిని నియమించారు. ఆల్మోస్ట్ ఎయిటీ సిక్స్ ఎంప్లాయీ కూడా ఇచ్చారు దాంట్లో. సో వాళ్ళకి సంబంధించిన నెక్స్ట్ ప్రణాళిక స్టార్ట్ అయ్యేది అక్కడ రెసిడెన్షియల్ కమ్ మిక్స్డ్ యూజ్లో ఉన్న భూములను వేలం వేయడం. ఎందుకంటే ఇంటర్నల్గా భారీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ప్లాన్ చేశారు, పెద్ద పెద్ద రోడ్లను ప్లాన్ చేశారు, పార్కులను ప్లాన్ చేశారు. అదే రకంగా వాటర్ బాడీస్ ఏమన్నా ఉంటే వాటిని ప్రొటెక్ట్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు. ఈ అన్నింటికీ నిధులు కావాలి కాబట్టి ఎఫ్సిడిఏ ఆధ్వర్యంలో ఫస్ట్ ఆ పదమూడు వందల ఎకరాలని వేలం వేస్తారు. ఒక్కసారి ఆ భూముల వేలం మొదలైతే అక్కడ రేట్లు మాత్రం ఖచ్చితంగా అమాంతంగా పెరుగుతాయి. సో ఇప్పుడు అందుబాటులో ఉన్న నిర్ణయం, ఇప్పుడు అందుబాటులో ఉన్న ధర ప్రకారం ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం చేయండి. భూముల వేలం వేస్తే మీ భూముల ధరలు కూడా ఆటోమేటిక్గా పెరుగుతాయి. ఆ తర్వాత ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి next first phase future city పూర్తయితే మీ దానికి రెట్టింపు మూడింతల ప్రయోజనం లభించే అవకాశం కనిపిస్తుంది. కోర్ ఏరియాకి సంబంధించి చెప్తున్నాను నేను, మిగతా అన్ని ఏరియాలకు కాదు. యాభై ఆరు గ్రామాలకి ఈ సూచన వర్తించదు. కోర్ ఏరియా ఏదైతే ఉందో కుర్మిద్ద, నానక్ నగర్, నక్కర్తమేడిపల్లి అండ్ తాడిపర్తి, వీటికి పక్కనున్నవి లేదా వన్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్నవి మాత్రమే దీనికి వర్తిస్తాయి. అంటే వచ్చే ఐదారేళ్లలో బెనిఫిట్ అయ్యేవి మాత్రమే, డెవలప్ అయ్యేవి మాత్రమే. కాబట్టి ఆ ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు నన్ను కాంటాక్ట్ చేయవచ్చు.
దాంతోపాటు ఈ ఫ్యూచర్ సిటీ ఫస్ట్ ఫేజ్లో కన్స్ట్రక్షన్ మొదలైతే దాని ఇంపాక్ట్ ఫస్ట్ ఉండేది కందుకూరు, సెకండ్ ఉండేది కడ్తాల్. సో కందుకూరులో ఆల్రెడీ రేట్స్ పీక్ లెవెల్లో ఉన్నాయి, ఇరవై ఐదు వేల పైమాటే చదరపు గజం. కాబట్టి కం కడ్తాల్లో మనకు అందుబాటు రేట్లో ఉంటాయి. కడ్తాల్లో ఇన్వెస్ట్ చేయడం అనేది ఇప్పుడు కరెక్ట్. కడ్తాల్ ఏరియాలో కూడా నాకు నాలుగైదు వెంచర్లు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. ఇక ఇవాల్టి సబ్జెక్ట్ విషయానికి వస్తే భూభారతిని ఫస్ట్ నాలుగు జిల్లాల పరిధిలో నాలుగు గ్రామాలలో ఇంప్లిమెంట్ చేశారు. ఏదంటే ఒకటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాకు సంబంధించి నారాయణపేట, అదే రకంగా ములుగు జిల్లా సీతక్కకు సంబంధించి, అదే రకంగా ఖమ్మం రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన జిల్లా, అదే రకంగా కామారెడ్డి మా జిల్లా. దీన్ని ఎందుకు ఎంపిక చేశారో తెలియదు రీజన్, ఎందుకంటే ఆ ముగ్గురు ఆ మూడింటికి మనకు మంత్రులు కనిపిస్తున్నారు, ముఖ్యమంత్రి ఇద్దరు మంత్రులు కనిపిస్తున్నారు, బట్ కామారెడ్డికి మాత్రం ఎవరు లేరు. మేబీ రేవంత్ రెడ్డి గారు పోటీ చేసిన వల్ల కామారెడ్డికి ప్రయారిటీ ఇచ్చారేమో అనుకుంటున్నాను నేను. సో నాలుగు జిల్లాల్లో ఏ అంటే మీకు ఫస్ట్గా ఇంప్లిమెంట్ చేసినవి ములుగు, వెంకటాపురం వచ్చేసి ములుగు జిల్లాలో, నేలకొండపల్లి వచ్చేసి ఖమ్మం జిల్లాలో, మద్దూరు వచ్చేసి నారాయణపేట జిల్లాలో, లింగంపేట వచ్చేసి కామారెడ్డి జిల్లాలో. ఈ నాలుగు గ్రామాలలో భూభారతి పై భూభారతి పైలట్ ప్రాజెక్టుగా అమలవుతుంది లాస్ట్ మంత్ నుంచి. ఇప్పుడు వాటి నుంచి మరి అంటే ఆ నాలుగు జిల్లాలను పక్కన పెడితే మనకు మిగిలినవి ఇంకా ఇరవై ఎనిమిది జిల్లాలు. ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఒక్కొక్క గ్రామాన్ని సెలెక్ట్ చేసి అక్కడ భూభారతిని ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేశారు. ఎక్కడెక్కడ అంటే బౌరా బోరాజ్ ఆదిలాబాద్ జిల్లా, సుజాతానగర్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, నడికుడ హనుమకొండ జిల్లా, బుగ్గారం జగిత్యాల జిల్లా, స్టేషన్ గన్పూర్ జనగామ జిల్లా, రేగొండ భూపాలపల్లి జిల్లా, ఇటిక్యాల్ జోగులాంబ గద్వాల జిల్లా, సైదాపూర్ కరీంనగర్ జిల్లా, పెంచికల్పేట ఆసిఫాబాద్ జిల్లా, దంతాయిపల్లి దంతాలపల్లి మహబూబ్ నగర్ మహబూబాబాద్, మూసాపేట మహబూబ్ నగర్ జిల్లా, భీమారం మంచిర్యాల జిల్లా, చిప్పిటెడ్ మెదక్ జిల్లా, కీసర మేడ్చల్ జిల్లా, పెంట్లపల్లి నాగర్ నాగర్ కర్నూలు జిల్లా, నకిరేకల్ నల్గొండ జిల్లా, కుంతాల నిర్మల్ జిల్లా, మెండోరా నిజామాబాద్ జిల్లా, ఎలిగేట్ పెద్దపల్లి జిల్లా, రుద్రంగి రాజన్న సిరిసిల్ల జిల్లా, కొందుర్గు రంగారెడ్డి జిల్లా, కొండాపూర్ సంగారెడ్డి జిల్లా, అక్కన్నపేట సిద్దిపేట జిల్లా, గరిగేపల్లి సూర్యాపేట జిల్లా, ధరూర్ వికారాబాద్ జిల్లా, గోపాల్పేట వనపర్తి జిల్లా, వర్ధన్నపేట వరంగల్ జిల్లా, ఆత్మకూరు ఎం యాదాద్రి భువనగిరి జిల్లాల్లో ఈ మండలాలను సెలెక్ట్ చేసి అక్కడ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఏంటంటే భూభారతికి సంబంధించి సరే పైలట్ ప్రాజెక్టుగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ సమస్యలు వస్తే మళ్ళీ సేమ్ ఎల్ఆర్ఎస్ లాగా పరిష్కారం చేసే దిశగా ఆ అవగాహన కల్పించారా లేదా అనేది ప్రధానమైన సమస్య. అందుకే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు, రెవెన్యూ శాఖ మంత్రి, భూభారతి చట్టంపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలని రెవెన్యూ శాఖ మంత్రి రెవెన్యూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. భూ సమస్యలపై వచ్చే దరఖాస్తులను పరిష్కరించడమే ధ్యేయంగా రెవెన్యూ సదస్సులు జరిగాయి. ప్రజలకు అర్థమయ్యే భాషలో చట్టాన్ని వివరించాలని సూచించారు అంటూ చెప్తున్నారు. మెయిన్గా ఏదైనా ప్రజలు ఉపయోగించాలంటే వాటికి సంబంధించిన అవగాహన ఖచ్చితంగా కల్పించాల్సిన అవసరం ఉంటుంది. దీనికి సంబంధించి ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మొత్తం మీద భూభారతికి సంబంధించి ధరణిని రీప్లేస్ చేసి భూభారతిని ఇంప్లిమెంట్ చేయడానికి కొంత సీరియస్గానే వర్క్ జరిగింది. దానికి దీనికి ఒక తేడా ఏంటంటే ధరణిని పూర్తిగా ప్రైవేట్ సంస్థలతో నిర్వహింపజేశారు. ఈ భూభారతిని సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్తో నిర్వహిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. కాబట్టి ఇది కొద్దిగా సేఫ్ అని అనిపిస్తుంది. సేమ్ టైం ఎక్స్పర్ట్స్ నుంచి వస్తున్న సజెషన్ ఏంటంటే భూభారతి చట్టంపై రైతాంగానికి అవగాహన కల్పించాల్సిన బాధ్యత న్యాయశాస్త్ర విద్యార్థులది. అంటే లా చదువుకున్న వారిని అందుకు ఉపయోగిస్తే కొంత క్లారిటీతో వాళ్లకు ఎడ్యుకేట్ చేసే అవకాశం ఉంటుంది, రైతులకు అవగాహన ఉంటుంది అనే ఉద్దేశంతో సలహాలు వస్తున్నాయి. మరి ఈ సలహాకు సంబంధించి ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుందో ఇంకా తెలియని పరిస్థితి. బట్ భూభారతిలో మాత్రం as of now pilot project కింద నాలుగు చోట్ల పెడుతున్నారని చెప్పారు కదా, ఆ నాలుగు జిల్లాల్లో ములుగు, నారాయణపేట, అదే రకంగా ఖమ్మం, కామారెడ్డి జిల్లాల్లో ఒక్కొక్క గ్రామాన్ని సెలెక్ట్ చేసి అక్కడ స్టార్ట్ చేశారు. ఆ గ్రామాలకు సంబంధించి ఇప్పటికిప్పుడు అందుతున్న ఫీడ్బ్యాక్, నేను కూడా ఇద్దరు ముగ్గురితో మాట్లాడాను. యాజ్ ఆఫ్ now ఎలాంటి సమస్యలు అయితే ఎదురు కావట్లేదంట. కానీ పెద్ద ఎత్తున దీన్ని పైలట్ ప్రాజెక్ట్ అయిపోయి ఇక దాన్ని రెగ్యులర్ యూసేజ్ కిందకు వచ్చినప్పుడు అప్పుడు జనరల్ ఇష్యూస్ వస్తుంటాయి. దానికి బ్యాక్గ్రౌండ్ వర్క్ స్ట్రాంగ్గా జరిగితేనే దాంట్లో ఉన్న సమస్యలను పరిష్కరించే అవకాశం కనిపిస్తుంది. మరి దాని మీద ప్రభుత్వం ఏ మేరకు సిద్ధంగా ఉందనేది తెలియాలి. బట్ ఈ లా స్టూడెంట్స్ అందుకోసం వినియోగించడం అనేది కొంతవరకు కరెక్ట్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి. అవగాహన కల్పిస్తేనే దాంట్లో ఉన్న లోటుపాట్లను అధిగమించి వారు ఇబ్బందులు పడకుండా ఉంటారు, సమస్యల పాలు కాకుండా ఉంటారు, నష్టపోకుండా ఉంటారు. కాబట్టి ఆ సూచనను ప్రభుత్వం ఏ మేరకు పరిశీలిస్తుందన్నది వేచి చూడాల్సిన పరిస్థితి. ఇది భూభారతికి సంబంధించిన సమాచారాన్ని మీకు అందించే క్రమంలో ఈ వీడియో చేశాను. ఈ వీడియో కంటెంట్ సమాచారం నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఈ రియాలిటీ న్యూస్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా, ఆన్ చేయడం ద్వారా నా వీడియోల సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేయండి. Thank you for watching this video. Signing off Rajesh Sharma.